Hi guys, welcome to our channel. Super star Krishna గారు నటించిన 41వ చిత్రం అమ్మ కోసం విశేషాలు మీకోసం. ఈ సినిమాని బివి ప్రసాద్ డైరెక్ట్ చేశారు. చిన్ని బ్రదర్స్ నిర్మించారు. కృష్ణ గారితో పాటు కృష్ణంరాజు, అంజలిదేవి, చిత్తూరు నాగయ్య, గుమ్మడి రమణారెడ్డి, నాగభూషణం, ధూళిపాళ్ల, అల్లు రామలింగయ్య మొదలగు వారు నటించిన ఈ చిత్రం 1970 మార్చి 26న విడుదలై మంచి విజయం సాధించింది. ఇక కథలోకి వెళ్తే ధనవంతుడైన నాగయ్య కుమారుడు గుమ్మడి, కోడలు అంజలిదేవి వీరిద్దరూ పెళ్లికి ముందే బిడ్డను కంటారు. అయితే తండ్రికి తెలియకుండా దాచవలసి రావడంతో అంజలిదేవి తండ్రి రమణారెడ్డి వద్ద ఉంచుతారు. అయితే గుమ్మడి ఓ పెద్ద భవంతిని నిర్మించుకుని ఆ భవనంలోకి వెళ్తారు. ఎంతకు ఆ బిడ్డ గురించి ఆరాటపడుతూ ఉంటుంది అంజలిదేవి. ఇక అంజలిదేవి తండ్రి 3 సంవత్సరాలు అయినప్పటికీ బిడ్డను తీసుకెళ్లకపోవడంతో ఒకరోజు తాగుడు ఎక్కువ ఆ తాగుడు సంతలోనే ఒళ్ళు మరిచి 3 రూపాయలకి అమ్మివేస్తాడు ఆ బిడ్డని. ఆ విషయం తెలిసి గుమ్మడి అంజలిదేవి కృంగిపోతారు. అలా కొద్ది కాలం తర్వాత మరో బిడ్డ జన్మిస్తారు వీళ్ళకి. అదే సమయంలో ఒక అనాథగా ఇదే ఇంట్లో ఆశ్రయం పొందుతాడు ఈయన మొదటి బిడ్డ. ఈ విషయం ఎవరికీ తెలియదు. ఇక కాంట్రాక్టర్ నాగభూషణం నర్తకి గీతాంజలిని చంపడం, ఆ హత్యా నేరం గుమ్మడి మరియు ఆశ్రయం పొందిన బిడ్డపై వేయడం, వీరు జైలుకు పోవడం, ఉన్నదంతా ఆస్తి పోగొట్టుకుని ఒక అనాథలా చిన్న బిడ్డను తీసుకుని తండ్రి ఊరు చేరి బిడ్డను ఎలాగోలా చదివించి పోలీస్ ఆఫీసర్ని చేయడం జరుగుతుంది. జైల్లో ఉండే పెద్ద బిడ్డే కృష్ణ. ఇతను బోస్టన్ స్కూల్లో చదివి 6 పూర్తి చేసుకుని నాగభూషణాన్ని చంపి తండ్రిని విడిపించాలని ఓ గుంపుతో స్నేహం చేస్తాడు. అక్కడ ముఠా నాయకుడు కూతురు విజయ నిర్మల కృష్ణను ప్రేమిస్తుంది. కృష్ణ ఓ పక్క నాగభూషణాన్ని గుట్టు ఛేదించాలని ప్రయత్నిస్తుండగా నాగభూషణం కూతురు రేఖ పోలీస్ ఆఫీసర్ని ప్రేమిస్తుంది. ఈ పోలీస్ ఆఫీసరే కృష్ణంరాజు, అంటే చిన్న కొడుకు. ఈ ముఠాల మధ్య కృష్ణ తన పెద్ద కొడుకుని గ్రహిస్తుంది అమ్మ. కానీ చెప్పేంతలో అరెస్ట్ చేయడం, తర్వాత నాగభూషణాన్ని జైల్లో వేసి కృష్ణ, కృష్ణంరాజు, గుమ్మడి అంజలిదేవి ఒకటి, కృష్ణ విజయ నిర్మలని, కృష్ణంరాజు రేఖని పెళ్లి చేసుకోవడంతో సినిమా ముగుస్తుంది. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.